కాంగ్రెస్ పార్టీ తరపున మొన్న ఏదైతే ప్రమాణ స్వీకారం జరిగిందో, మరి కాంగ్రెస్ పార్టీలో నేను 2001 నుంచి ఎంపీటీసీగా, ఎంపీపీగా, జిల్లా కార్యదర్శిగా, మండల్ పార్టీ అధ్యక్షునిగా నేను కొనసాగుతూ, మరి నన్ను గుర్తించి పైన తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి కానీ, ఉప ముఖ్యమంత్రి కానీ, మరి సీఎం సలహాదారు ఎం నరేంద్ర రెడ్డి అన్న గారిని కానీ, ఈ రాష్ట్ర ఇన్ఛార్జి మంత్రిగా ఉన్న శ్రీధర్ బాబు గారు, రాష్ట్ర IT శాఖ మినిస్టరు శ్రీధర్ బాబు గారు నిన్న ప్రమాణ స్వీకారం వచ్చిండు. మరి దాంతోపాటు ఎమ్మెల్సీ పట్నం మహేందర్ రెడ్డి అన్న గారు, రంగారెడ్డి జిల్లా అధ్యక్షులు చెల్లా నరసింహారెడ్డి గారు, మాజీ చైర్మన్ అనితారెడ్డి గారు, మరి దాంతోపాటు చాలామంది ఎంపీపీలు, మాజీ ఎంపీపీలు, మాజీ జెడ్పీటీసీలు, మాజీ సర్పంచులు, మాజీ వార్డు మెంబర్లు, యూత్ అధ్యక్షులు, ఎన్ఎస్యూ నాయకులు, మహిళా అధ్యక్షురాలు, అందరూ గ్రామాల నుంచి వచ్చిన కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులు అందరికీ నేను పేరు పేరున నమస్కారం తెలియజేస్తాను. మరి అంత పెద్ద ఎత్తున మరి ముఖ్యంగా ఈ తెలంగాణ మన మహేశ్వరం నియోజకవర్గ ఇన్ఛార్జిగా ఉన్న కేరళ లక్ష్మీనారాయణ గారు మరి నన్ను గుర్తించి కాంగ్రెస్ పార్టీ తరఫున నన్ను మార్కెటింగ్ చైర్మన్గా మన కేరళ లక్ష్మీనారాయణ గారు ప్రకటించడం జరిగింది. మరి కొన్ని ఆలస్యమైన మరి నన్ను గుర్తించి కాంగ్రెస్ పార్టీ గుర్తించి నాకు ఈ అవకాశం కల్పించారు. మరి కాంగ్రెస్ పార్టీకి సేవ చేస్తాను. కాంగ్రెస్ పార్టీకి ఇంకా ముందు ముందుగా ఏవేవి ఉన్నాయో, రైతులకు సంబంధించిన ఏవేవి ఉన్నాయో దాన్ని ముందుకు తీసుకెళ్ళి ప్రజలలో తిరిగి, గ్రామంలో తిరిగి అలా సమస్యలు ఉందో దాన్ని పరిష్కారం చేస్తామని కూడా ఈ సందర్భంగా నేను తెలియజేస్తూ, గత ప్రభుత్వాలు చాలా ఆరోపణలు చేస్తూ ఉన్నారు. మరి 9 సంవత్సరాల 3 ఏళ్ల కాలంలో టీఆర్ఎస్ బీఆర్ఎస్ పార్టీ 9 సంవత్సరాల 3 నెలలు వారు పరిపాలన చేయడం జరిగింది. అందులో మేము సమైక్య రాష్ట్రం ఉన్నప్పుడు తెలంగాణ రాష్ట్రంలో మన తెలంగాణకు ఏమో నిధులు కానీ జాబులు వస్తాయని చెప్పి తెలంగాణ రాష్ట్రం తీసుకున్నాం. మనం తెలంగాణ రాష్ట్రం తీసుకుంటే గత సోనియా గాంధీ గారు ఎంతోమంది విద్యార్థులు అమరై మరి ఇట్లా కావదని చెప్పేసి తెలంగాణ సోనియా గాంధీ గారు ఇచ్చారు అప్పుడు. కానీ 9 సంవత్సరాల 3 నెలల కాలంలో బీఆర్ఎస్ పార్టీ కేసీఆర్ గారు ఏ ఒక్క ఉద్యోగాలు ఇవ్వలేదు. ఈ నలుగురికి కేసీఆర్, కేకేఆర్, హరీష్ రావు, కవితమ్మ ఈ నలుగురికి తెలంగాణ రాష్ట్రంలో ఉద్యోగాలు వచ్చాయి తప్ప ఏ ఒక్కరికి కూడా ఉద్యోగాలు ఇవ్వలేదు. మేము వచ్చిన తర్వాత ఇప్పుడు 14 నెలల కాలంలో మా రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి గారు మంచి పాలన కొనసాగుతూ ఆ రోజు సమైక్య రాష్ట్రం ఉన్నప్పుడు 18,000 కోట్ల రూపాయలు బడ్జెట్ ఉంటే ధనంగా రాష్ట్రము ఆ రోజు తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత 18,000 కోట్ల రూపాయలు ఎగస్ట్రా ఉండేది, ధన రాష్ట్రం ఉండే అప్పుడు. కానీ కేసీఆర్ వచ్చిన తర్వాత 7 లక్షల రూపాయలు, 7 లక్షల కోట్ల రూపాయలు అప్పులుగా మార్చి తెలంగాణ రాష్ట్రానికి అప్పుల కుప్పలుగా చేసి ఆయమయాలు తెలంగాణ వాడేసిండు. మరి ఇలాంటి ఎన్నో వచ్చినా దాన్ని దృష్టిలో పెట్టుకొని మరి ముఖ్యమంత్రి గారు మేము ఏవైతే 6 పథకాలు అయితే ఆ రోజు చెప్పామో, మా సోనియా గాంధీ గారు, మా రాహుల్ గాంధీ గారు 6 పథకాలు అయితే చెప్పామో, ఆరోగ్యశ్రీ అప్పుడు 2004లో 14 వరకు కాంగ్రెస్ పార్టీ ఉన్నప్పుడు ఆరోగ్యశ్రీ అప్పుడు వైఎస్ రాజశేఖర రెడ్డి గారు 2 లక్షల రూపాయలు ఆరోగ్యశ్రీ ఉండేది. కేసీఆర్ వచ్చిన తర్వాత ఆ ఆరోగ్యశ్రీ అనేది లేకుండా చేసిండు. మరి ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ రేవంత్ అన్న వచ్చిన తర్వాత ఇమ్మడే 10 లక్షల రూపాయలు ఏదైతే ఆరోగ్యం ఏమన్నా మనకేమన్నా అయితే ఏ కేర్ హాస్పిటల్ కానీ అపోలోలో కానీ మీరు ఎక్కడ చూపించుకున్నా 10 లక్షల వరకు గవర్నమెంట్ 10 లక్షల రూపాయలు ఆరోగ్యశ్రీ ఇస్తూ ఉన్నాం. దాంతోపాటు ఆ రోజు అన్నాము ఆడవాళ్ళకు ఫ్రీ బస్సు ఇస్తామని చెప్పినాము. ఇప్పుడు ఆడవాళ్ళ గిట్ట బస్సులకు ఫ్రీ ఇస్తూ ఉన్నాం. దాంతోపాటు కరెంట్ ఏదైతే యూనిట్ అయితే ఏదైతే చెప్పామో ఆ కరెంట్ యూనిట్ గిట్ట మనము 200 వరకు ప్రతి ఊర్లో 200 యూనిట్ వరకు ఎవరైతే వాడుకుంటున్నారో వారికి 200 యూనిట్ వరకు ఫ్రీగా ఇస్తూ ఉన్నాం. దాంతోపాటు రుణమాఫీ అయితే మేము ఏదైతే ఆ రోజు చెప్పామో రుణమాఫీ 22,000 కోట్ల రూపాయలు మేము ఆల్రెడీగా రుణమాఫీ చేయడం జరిగింది. ఎక్కడెక్కడో గ్రామంలో ఒకటో రెండో మూడో ఐదో దగ్గర వాళ్ళకు ఆధార్ కార్డు సరిగ్గా లేకన్నా మళ్ళీ ఎక్కడ ఏమైనా బ్యాంకులో వాళ్ళకు సరిగ్గా అడ్రస్ ఏమైనా తప్పు పడితేనే కొన్ని కొన్ని ఊర్లో 5-6 మందికి రాలే అని చెప్పి 2 లక్షల వరకు రాలే అని చెప్తా ఉన్నారు. దాన్ని కూడా ఎంక్వైరీ చేసి అది కూడా చేస్తామని కూడా ఈ సందర్భంగా నేను తెలియజేస్తూ ఉన్నాం. దాంతోపాటు ఇండ్ల విషయంలో గత ప్రభుత్వం ఇల్లు ఉన్న దగ్గర ఇల్లు ఇచ్చుంటే బాగుండేది. ఎక్కడో కట్టి బయటలో తీసుకొచ్చి ఇల్లు గ్రామంలో ఉన్నవారికి ఒక్కరిగిట ఇల్లు వేయలేని పరిస్థితులు ఉండే. మేము ఎక్కడైతే ఊర్లలో ఇల్లు కట్టుకుంటారో ఎస్సీ ఎస్టీలకు 6 లక్షల రూపాయలు, మిగతా కులాల వారికి 5 లక్షల రూపాయలు ఆల్రెడీ ఇస్తామని ప్రకటించినాం. ఇప్పుడు కొన్ని కొన్ని ఇప్పుడు స్టార్ట్ చేస్తూ ఉన్నాం. ఇంకా ఏదైతే మేము చెప్పిన మాట ఇంకొకటి రెండో కొన్ని కొన్ని దగ్గర ఉన్నాయి, అవి గిట్ట టైం ఇంకా చాలా ఉంది. బడ్జెట్ లేక ఇబ్బంది పడుతున్న వాస్తవం. ఈ అప్పుల కుప్పలు చేసి ఏమో ఆయామైన వాడేసిన కేసీఆర్ కాబట్టి మనము ఇంకా ముందు ముందుకు ఈ ఏవైతే మాట ఇచ్చినామో మా ముఖ్యమంత్రి గారు ఏవైతే మాట ఇచ్చినో ఆ మా అన్ని కొనసాగిస్తాడు గిట్ట మాట తప్పేది లేదు. ఏవైతే చెప్పిన దానికన్నా ఎక్కువ ఇంకా చేసి ఇంకా చాలా ఉందని చెప్పి కూడా ఈ సందర్భంగా నేను తెలియజేస్తూ ఈ అవకాశం నన్ను మార్కెట్ చైర్మన్గా కల్పించను. నేను ఇంకా ముందు ముందుకు ఇంకా కొనసాగుతాను. రైతుల పట్ల ఏమన్నా ఉంటే దాన్ని ముందుగా తీసుకుపోయి ఏమన్నా ఉంటే దానికి సరిదిస్తాను కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ ముగిస్తాను.